పల్నాడు జిల్లా కలెక్టర్గా శ్రీమతి కృతిక శుక్లా శనివారం బాధ్యతలు స్వీకరించారు. ముందుగా ఆమెకు కలెక్టర్ కార్యాలయంలో అధికారులు, సిబ్బంది పుష్పగుచ్చాలు అందజేయగా వేద మంత్రాలతో అర్చకులు స్వాగతం పలికారు. కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన అనంతరం మీడియాతో ఆమె మాట్లాడుతూ, గతంలో ఉమ్మడి గుంటూరు జిల్లాకు జాయింట్ కలెక్టర్గా పనిచేశానని, పల్నాడు ప్రాంతంపై తనకు అవగాహన ఉందన్నారు. ప్రజా ప్రయోజనాలే మొదటి బాధ్యతగా పనిచేస్తానన్నారు. ప్రభుత్వ పథకాల అమలు, ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని ఆమె పేర్కొన్నారు. కలెక్టర్ను వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు కృతికా శుక్లా. నేను two thousand thirteen batch I A S officer. ఈరోజు కలెక్టర్ పల్నాడుగా బాధ్యత తీసుకుంటున్నాను. దీని ముందు నేను కలెక్టర్ కాకినాడగా వర్క్ చేశాను. Joint collector Guntur, Krishna, sub collector మదనపల్లిగా work చేశాను. హెడ్ ఆఫీస్లో Women and Child Welfare Department, Intermediate ఎడ్యుకేషన్లో వర్క్ చేశాను. Two thousand sixteen to eighteen Guntur జిల్లాలోనే జాయింట్ కలెక్టర్గా వర్క్ చేశాను. పల్నాడు ఏరియా అప్పుడు బాగా టూర్ చేశాను. సో ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఇప్పుడు పనికి వస్తుంది. తప్పకుండా ప్రభుత్వ పథకాలన్నీ సక్రమంగా ఇంప్లిమెంట్ చేస్తూ, మన అధికారులు, పబ్లిక్ రిప్రజెంటేటివ్ సమన్వయంతో ఈ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేస్తాను. ముఖ్యంగా people first governance, pro people governance నినాదంతో ప్రజలకే ఎక్సెసిబుల్గా ఉంటాను. వాళ్ళ గ్రీవెన్సెస్ ఏమైనా ఉంటే దానికి టాప్ ప్రయారిటీ ఉంటుంది. ఇష్యూస్ ఏమైనా జిల్లాలో ఉంటే అది రిజాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వంకి ధన్యవాదం తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.